హాయ్ అండి, మా దేవీపట్నం మండలంలో మాతృశ్రీ గండిపోశమ్మ అమ్మవారి దేవస్థానం ఉంది. ఈ దేవస్థానం విశేషాలన్నీ మీకు తెలియజేద్దామని ఇక్కడికి వచ్చాను. అమ్మవారి గుడి గోదావరి పక్కన ఉంటుందండి. 2013లో మన సునంద ఈ దేవస్థానానికి చైర్మన్గా కూడా వ్యవహరించిందండి. ఈ ప్రాంతం అంతా పోలవరం ప్రాజెక్టు ముంపు ప్రాంతం కావడం వల్ల అధికారికంగా దేవాలయం మూసివేయబడింది. అయితే అమ్మవారిని చూడకుండా, అమ్మవారి దగ్గరికి రాకుండా భక్తులు ఎలా ఉండగలరండి? అందుకనే గుడి అధికారికంగా తెరవబడకపోయినా ఇక్కడికి వచ్చి అమ్మవారి దేవాలయాన్ని చూసి హాయిగా ఆనందంగా తమ మొక్కులను తీర్చుకుని హాయిగా హ్యాపీగా వెనక్కి వెళుతూ ఉంటారు. ఏదైనా ఈ ప్రాంతం చూడండి, ఎంత చూడముచ్చటగా ఉందో. పాపికొండలో విహారయాత్రకు వెళ్ళాలంటే ఇక్కడి నుంచే బోట్లు బయలుదేరతాయండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు చూడండి, ఇదంతా పోసమ్మగండి దేవస్థానం, మాతృశ్రీ గండి పోసమ్మ వారి దేవస్థానం. ఇది నది ఒడ్డున ఉంది. ఇదంతా గోదావరి, పోలవరం ప్రాజెక్టు. సరదాగా మీ అందరికీ మాతృశ్రీ గండి పోసమ్మ అమ్మవారి దేవస్థానం చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి. ఈ బోటింగ్ పాపికొండలు వెళ్ళడానికి ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. పాపికొండలు అనేది కూడా మంచి పర్యాటక ప్రాంతం. గోదావరి నదిపై ప్రయాణం చక్కగా ఉంటుంది. ప్రకృతి సౌందర్యాల మధ్యన ప్రయాణం సాగుతుంది. చాలామంది ఇష్టపడతారు ప్రకృతి ప్రేమికులు. Very nice. మరి ఇక్కడ అమ్మవారి దేవస్థానం, భక్తులు, ఇవన్నీ కూడా మనం వీడియోల రూపంలో సరదాగా తిలకిద్దాం. ఆల్రెడీ బోట్స్ అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. ప్రజెంట్ ఇవే బోట్స్ ఉన్నాయి. మీకు కనిపించే గ్రామం పేరు పూడిపిల్లి అండి. ఈ పూడిపిల్లి గ్రామంలో త్రిశూలం, ఆపద్బాంధవుడు ఇటువంటి చాలా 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 సినిమా షూటింగ్లు జరిగాయి. గోదావరి ముంపు ప్రాంతం వల్ల మరి గ్రామం అలా గోదావరి ఒడ్డున శిథిలమైపోయింది.
ఈ పూడిపల్లి గ్రామంలో చాలా చిత్రాలని చిత్రీకరించడం జరిగింది. అవన్నీ కూడా హిట్ అవ్వడం కూడా జరిగింది. త్రిశూలం సినిమా ఇక్కడే తీయడం జరిగింది. పోసమ్మ తల్లివారి దేవస్థానానికి ఉభయ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్రంలో పలు జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా ప్రసిద్ధి దేవాలయం. కోరిన కోరికల్ని తీర్చే అమ్మగా, తల్లిగా, మాతృమూర్తిగా ఈ అమ్మకు చాలా పేరుంది. మాతృశ్రీ గండి పోసమ్మ అమ్మవారంటే చాలా నమ్మకమైన భక్తులు ఉన్నారు. అమ్మవారి భక్తులు ఏటా ఇక్కడికి వచ్చి తమ మొక్కులను తీర్చుకుని అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర సమర్పించుకుని అమ్మవారు మొక్కులు తీర్చుకుంటూ వెళుతుంటారు. ఇక్కడే వంటలు చేసుకుని చక్కగా హ్యాపీగా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా వంటలు చేసుకుని ఇక్కడ హ్యాపీగా ఆనందంగా గడిపి మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతూ ఉంటారు. గోదావరి ఒడ్డున అమ్మవారి దేవస్థానం చూడండి, చక్కగా భక్తులు వస్తూ ఉన్నారు. చూడండి, భక్తులు, అమ్మవారి భక్తులు దూర ప్రాంతాల నుంచి చక్కగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని సంతోషంగా వెళుతూ ఉంటారు. పోలవరం ప్రాజెక్టు కట్టకముందు ఈ దేవాలయం ఒక అద్భుత కట్టడం. చక్కగా ఇక్కడికి వచ్చే భక్తులకు ఏ లోటు లేకుండా షెల్టర్ సదుపాయం, వాటర్ సదుపాయం, అన్ని రకాలు వంట చేసుకుని హ్యాపీగా ఉండడానికి అన్ని రకాల సదుపాయాలు ఉండేవి. ఇప్పుడైతే పోలవరం ప్రాజెక్ట్ కట్టిన తర్వాత అమ్మవారి దేవాలయం నీటిలో ఉండిపోవడం వల్ల మరి ఇలా గోదావరి నీరు తగ్గినప్పుడల్లా భక్తులు ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని వెళుతూ ఉంటారు. కుళాయిలు, టైల్స్ వేయించిన దాతలు చక్కా బుల్లి గంగరాజు గారి పేరుని జ్ఞాపకార్థం వారి కుమారుడు చక్కా భాస్కర్రావు గారు, శ్రీమతి పద్మావతి గారు, దేవీపట్నం. వీళ్ళు మన సునంద ఇక్కడ ఆలయానికి చైర్మన్ చేసేటప్పుడు వీరు ఇది కట్టించడం జరిగింది. అయితే గోదావరి నీటిలో ఉండిపోవడం వల్ల మరి ప్రజెంట్ ఎలా ఉంది పరిస్థితి. ఎంతోమంది దాతలు ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసేవారు, ఇక్కడ భక్తులకు ఉపయోగపడే విధంగా. ఇది దేవాలయం, అమ్మవారి దేవాలయం.
అమ్మవారిని దర్శించుకుంటున్నారు. పోతురాజు స్వామి విగ్రహం ఇక్కడ. ఈ విగ్రహాన్ని దర్శించుకుని ఇప్పుడు అమ్మవారి దర్శనానికి వెళుతూ ఉంటారు. అమ్మవారి దేవాలయం ఇది.
అక్కడేమో వెళ్ళరా.
అమ్మవారి ఆలయం అయితే మూసేశారండి అధికారికంగా. అయితే భక్తులు మరి అమ్మవారిని చూడకుండా, అమ్మవారి ప్రాంతాన్ని దర్శించకుండా ఉండలేరు కాబట్టి వచ్చి ఇలా దర్శనం చేసుకుంటూ అమ్మవారికి తమ కోరికలు చెప్పుకుంటూ అమ్మవారి దయ తమ కుటుంబాలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ భక్తులు వెళ్ళడం జరుగుతుంది. చాలామంది భక్తులు ఆదివారం మంగళవారం కంపల్సరీ వస్తూ ఉంటారు, అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. జై తల్లి జగన్మాత, ఆపద్బాంధవ అనాథ రక్షక. ఒక్కొక్కరిపై పూనకాలు వస్తూ ఉంటాయి. ఇది ఒకప్పుడు ఆఫీస్ అండి, చాలా కలకల్లాడుతూ ఉండేది ఆఫీసు. అమ్మవారి టెంపుల్ ఎంతోమంది భక్తులతో కిటకిటలాడుతూ ఉండేది. కానీ ఇప్పుడు అధికారికంగా మరి దర్శనాలు లేకపోవడం వల్ల ఇక్కడికి వస్తూ ఉన్నారు. చూడండి, శ్రీ గండిపోచమ్మ అమ్మవారి దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, గొందూరు గ్రామం, దేవీపట్నం మండలం, తూర్పుగోదావరి జిల్లా. అప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది, తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లాకి మారింది. ఇప్పుడైతే పోలవరం జిల్లా. ఇప్పుడు ఎంపీ రాజ్యసభ సభ్యురాలుగా పి రత్నాబాయి గారు ఉండేవారు. రత్నాబాయి గారు మరి మా గురువు గారు, రాజకీయ గురువు గారు. అదేవిధంగా అప్పుడు ఎంపీగా కేంద్ర గిరిజన వనరుల మరియు పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా కిషోర్ చంద్రదేవ్ గారు ఉండేవారు. చిత్తూరి కాశీ విశ్వనాథ్ శాసనసభ్యులుగా ఉండేవారు. ఈయన నాకు ఫ్రెండ్. అదే టైంలో గారపాటి వరలక్ష్మి చైర్మన్గా చేయడం జరిగింది. అదే గారపాటి వరలక్ష్మి అంటే ఎవరో కాదండి, మన సునంద గారు.
అదేవిధంగా ఇక్కడ శ్రీమతి భుజారి కడమ్మ మా అత్తయ్య గారు ధర్మకర్తగా, అదేవిధంగా కోసూరు సెలందర ధర్మకర్తగా, కోండ్ల వీరభద్రారెడ్డి ధర్మకర్తగా, శ్రీమతి సోదే రాజమ్మ ధర్మకర్తగా, శ్రీ సోదే బాబుదొర ధర్మకర్తగా చేయడం జరిగింది. అప్పుడు ఆలయ ఈవోగా అల్లాడి సత్యనారాయణమూర్తి గారు పనిచేయడం జరిగింది. ఈ టీం అంతా చక్కగా ఆ రోజుల్లో అమ్మవారి కార్యక్రమాలను దగ్గరుండి నడిపించేవారు. ఎంతో మంది డోనర్స్ను సేకరించి ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మరి ఇక్కడ 2 ఇయర్స్ మన సునంద గారు చైర్మన్గా చేస్తూ ఇక్కడ భక్తులతో మమేకమయ్యి ఎంతో అభివృద్ధిని కూడా చేయడం జరిగింది. అమ్మవారు మాపై చూపించిన కరుణకు ధన్యవాదాలు. అమ్మవారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వానరు చక్కగా అమ్మవారి ప్రసాదం తింటూ ఉంది. అధికారికంగా దేవాలయం తెరిచి ఉండకపోయినా ఎంతో మంది భక్తులు ఆదివారం కావడం వల్ల ఇక్కడికి వచ్చి తమ మొక్కులను తీర్చుకుంటున్నారు. చూడండి, రెండు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి తమ మొక్కులను తీర్చుకుని అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటారు. చూడండి, భక్తులు ఎంతమంది వచ్చారో. అధికారికంగా ఇక్కడ దేవస్థానం మూసివేసిన అమ్మవారి మీద ఉన్న ప్రేమతో తమ మొక్కులను తీర్చుకోవాలన్న ఆశతో ఎంతోమంది అమ్మవారి భక్తులు వచ్చి తమ కోరికలను తీర్చమని అమ్మవారికి మొక్కుకున్న మొక్కులను తీర్చుకుంటూ చాలా హ్యాపీగా ఆనందంగా తరిస్తున్నారు. అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటున్నారు. ఇక్కడ వంటలు చేసి వండిన వంటను నైవేద్యంగా సమర్పిస్తారు. దాంట్లో పప్పు, బెల్లం, బూరెలు అన్నీ ఉంటాయి ప్రసాదం. చూడండి, ఎంతో మంది భక్తులు వచ్చి తమ కోరికలను తీర్చాలని తమ మొక్కులను మొక్కుకుంటున్నారు.
ఈ ప్రాంతం అంతా ఒకప్పుడు సౌభాగ్యంతో ఎంతో ఆనందంగా ఇక్కడ వ్యాపారస్తులైతేనే, ఇక్కడికి వచ్చిన భక్తులైతేనే చాలామంది చాలా హ్యాపీగా ఉండడం జరిగేది. ఎంతోమంది ఇక్కడ వ్యాపారం చేసుకుని బ్రతికేవారు. ఈ గోదావరి మీద కూడా చక్కగా ఈతలు కొట్టుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసేవారు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా పరిధి దాటకుండా ఒడ్డున ఈతలు కొట్టుకుంటూ స్నానాలు చేసి హ్యాపీగా ఇక్కడ ఆనందంగా ఎంజాయ్ చేసేవారు. మాతృశ్రీ గండి పోశమ్మ అమ్మవారి దేవస్థానం, గొందూరు గ్రామం. అమ్మవారు అంటే ప్రేమ లేనివారు ఎవరు ఉండరు. మాతృమూర్తి, గండాలను తప్పించే పోసమ్మ తల్లిగా అమ్మవారికి చాలా మంచి పేరుంది. ఇక్కడ భక్తులు చాలా నమ్ముతారు. అమ్మవారు అంటే నమ్మకం ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులకి కోరిన కోరికలు తీర్చే మహాతల్లి, గండాలను తప్పించే తల్లిగా కూడా మంచి పేరుంది. తల్లి అంటే ఎంతో నమ్మకం, తల్లి మీద ఎంతో ప్రేమతో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని హ్యాపీగా ఆనందంగా వెళుతూ ఉంటారు. తమ మొక్కులను తీర్చుకొని సంతృప్తిగా హాయిగా ఆనందంగా ఈ ప్రాంతం నుండి వెళుతూ ఉంటారు. అమ్మంటే పెద్ద నమ్మకం ఇక్కడ. ఒక్కసారి వచ్చిన భక్తులు ఏటాటా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. కింద గడ్డ దిక్కండి అమ్మా. ఈ దేవాలయం గురించి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా నిధులను కేటాయించడం జరిగింది. సుమారు 200 కోట్లు. అమ్మవారి భక్తులు చాలా దూర ప్రాంతాల నుంచి రావడం వల్ల ఇక్కడ ఎలా వంటలు చేసుకుని చక్కగా అన్నదానం స్వీకరించి వంటలు చేసుకుని హ్యాపీగా వాళ్ళకి నచ్చిన ఫుడ్ వండుకుని నచ్చిన రుచులతో చక్కగా భోజనం చేసి హ్యాపీగా ఆనందంగా అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకుని వెళుతూ ఉంటారు. చూడండి ఎంత ఆనందంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇక్కడికి రావడం, అమ్మవారు ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళడం, ఇదంతా ఒక అద్భుతం.
ఏదైనా పోసమ్మగండి దేవస్థానంలో ఒక్కసారి మనం వచ్చి వెళితే ప్రతి సంవత్సరం వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం భక్తులతో ఎప్పుడు కూడా కిటకిటలాడుతుంది. Garapati Entertainments అమ్మ. హాయ్ అండి, చూడండి పూడిపిల్లి గ్రామం. ఈ గ్రామంలో త్రిశూలం సినిమా దగ్గర నుంచి రంగస్థలం వరకు చాలా సినిమాలు తీయడం జరిగింది. పెద్ద హీరోలు కూడా ఇక్కడ చిత్రీకరించడం జరిగిందండి సినిమాలు, త్రిశూలం ఇటువంటివి. వాళ్ళ పిల్లలు మన రంగస్థలం ఇక్కడ కూడా రామ్ చరణ్ గారు చిత్రీకరణ జరిగింది. మరి చిరంజీవి గారు కూడా ఇక్కడ ఒక సినిమాని తీయడం జరిగింది. ఈ విధంగా పలు సినిమాలకు నిలయం పూడిపిల్లి గ్రామం. మరి అటువంటి పూడిపిల్లి గ్రామం మరి పోలవరం ప్రాజెక్టు వల్ల మరి అలా శిథిలమైపోవడం జరిగింది. ఎంతో మందికి పోలవరం ప్రాజెక్టు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే ఈ ప్రాంత గిరిజనులు, నెక్స్ట్ ఇక్కడ నివసించే గిరిజనేతరులు అందరూ కూడా త్యాగం చేయడం జరిగింది. మరి ఇదే అమ్మవారి దేవస్థానం ఒకప్పుడు చూడాలంటే రెండు కళ్ళు కూడా చాలేవు కాదు. మరి అటువంటి దేవస్థానం ఈ రోజుని మరి మూసివేయబడింది. కారణం ఏంటంటే ప్రాజెక్టు బ్యాక్ వాటర్ ముంపు వల్ల మరి ఇబ్బంది జరుగుద్ది. భక్తులకి ఇక్కడ రావడం వల్ల పలు ఇబ్బందులు జరుగుతాయి, ఏదన్నా అసౌకర్యంగా ఉంటుందని సౌకర్యాలతో కూడిన దేవస్థానాన్ని ఏర్పాటు చేసి అప్పుడు భక్తుల్ని ఆహ్వానించడానికి మరి ఇటు గవర్నమెంట్ ప్లస్ ఆలయ ఈవో గారు కూడా ఆలోచించడం జరుగుతుంది. పోలవరం జిల్లా పోసమ్మగండి దగ్గర ఉన్నాం మనం. ఇది బోటింగ్ పాయింట్. ఇక్కడ నుంచి పాపికొండలో పర్యాటక ప్రాంతం వరకు ఇక్కడ నుంచి బోట్స్ వెళ్ళడం జరుగుతుంది. రాష్ట్రంలో, మన రాష్ట్రంలోనే కాదు, మన తెలంగాణ నుంచి మరియు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి ఇక్కడి నుంచి ఈ పాయింట్లో ఎక్కి పాపికొండలో, నెక్స్ట్ పేరంటాలపల్లి, నెక్స్ట్ భద్రాచలం కూడా అక్కడి నుంచి, అంటే ఈ బోట్లు వెళ్ళవగానే అక్కడి నుంచి టూరిజం శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి భద్రాచలం కూడా వెళ్ళి శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుని రావడం జరుగుతుంది. మరి ఇక్కడ చూడండి, అంటే ఆల్రెడీ ఇప్పుడు టైం ఎక్కువ కావడం వల్ల బోట్లన్నీ వెళ్ళిపోయినాయి. చాలా బోట్లు ఈ ప్రాంతం అంతా కూడా బోట్లతో నిండి ఉంటుంది. ఇదే బోటింగ్ పాయింట్. ఇక్కడికి అందరూ కూడా ప్రకృతి ప్రేమికులు, పర్యాటక ప్రియులు ఇక్కడికి విచ్చేసి చక్కగా ఈ బోట్లను వినియోగించుకుని పాపికొండలో, పేరంటాలపల్లి, అక్కడి నుంచి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే భద్రాచలం కూడా వెళ్ళి మరి శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుని వస్తూ ఉంటారు. ఈ ప్రాంతం అంతా కొండలు, అదేవిధంగా అటవీ ప్రాంతం కావడం వల్ల ప్రకృతి సోయగాలను చక్కగా తిలకించి హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ పర్యాటకులు ఉదయం వెళ్ళి సాయంత్రానికి రావడం జరుగుతుంది. వెరీ వెరీ హ్యాపీ ఫీల్ అవుతారండి. అదేవిధంగా అమ్మవారి దేవస్థానం చూడండి, ఎంతోమంది భక్తులు కార్ల మీద, టూ వీలర్స్ మీద, అదేవిధంగా ఆటోల మీద, ఇటువంటి వ్యాన్ల మీద, బస్సుల మీద కూడా వస్తూ ఉంటారు. అమ్మవారిని దర్శించుకుని చక్కగా వెళుతూ ఉంటారు. తెలుసు. అమ్మా బాగున్నారా? ఏ మహేష్ బాబు, బాగున్నాం అమ్మా, బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? చాలా కాలం అయింది కదా చూసి. చాలా కాలం అయింది మహేష్ బాబు చూసి. ప్రిన్స్ మహేష్. ఎంతో మంది భక్తులు ఆటోల మీద, కార్ల మీద వస్తూ ఉంటారు. ఇది గోదావరి గట్టు. ఈ గట్టు మీద నుంచి రూట్ ఉంది. ఇక్కడ నుంచి మనం గోకవరం, రాజమండ్రి కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా బ్యాక్ సైడ్ నుంచి కూడా పురుషోత్తపట్నం మీదుగా రాజమండ్రి కూడా వెళ్ళవచ్చు. ఇలాగా ఇందుకూరిపేట, గోకవరం ఈ విధంగా కూడా మనం రాజమండ్రి వెళ్ళడం జరుగుతుంది. టిఫిన్స్ గట్రా అరేంజ్ చేస్తాం. నమస్తే అమ్మా, బాగున్నారా? పర్లేదమ్మా, అలా ఉండండి, వర్క్ చేయండి, వర్క్ చేయండి. అందరూ బాగున్నారమ్మా, బాగున్నారు. వద్దమ్మా, thank you, thank you very much. Hi బాబు, నేను తెలిసానన్నా. హాయ్ అమ్మా.
ఎక్కడ ఉంటున్నారు? మా వదిన గారు ఎలా?
హైదరాబాద్లో ఉంటున్నాం అమ్మా. బాగుంది అమ్మా, నమస్తే, బాగున్నారు కదా? చూడండి అమ్మవారి భక్తులు ఎంతమంది వచ్చారో. సంక్రాంతి తర్వాత మొదటి ఆదివారం కావడం వల్ల భక్తులు చాలా మంది వచ్చారు అమ్మవారిని దర్శించుకోవడానికి. మరి అధికారికంగా గుడి తెరిచి లేకపోయినా సరే ఇంతమంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు అంటే అమ్మవారి మీద ఉన్న భక్తులకి నమ్మకం ఏంటో చూడండి. చాలా సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. ఏమ్మా బాగున్నావా?
డాన్స్ బాగా వేస్తున్నారు మీరు.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you. బాగుంటున్నాయంటావమ్మా videos?
చాలా బాగుంది. మీ Dance బాగా ఉంటుంది.
Thank you. ఓకే నాన్న, ఓకే అమ్మా. బాగున్నారా? బాగున్నామమ్మా, బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా. ఎప్పుడు వచ్చారు?
మేము మొన్న పండక్కని వచ్చామమ్మా. అందరూ బాగున్నారమ్మా.
వదిన గారిని అడిగినని చెప్పండి.
అలాగే అమ్మా, తప్పనిసరిగా.
గోదావరి వరదల టైంలో మరి చూడండి, బోటు మీద బోట్లకు ఎక్కాడు. గోదావరి తీసిన తర్వాత ఆ బోట్లు అలాగే ఉండిపోవడం కూడా జరిగిద్ది. అంటే గోదావరికి వరదలు వచ్చినప్పుడు మరి నష్టం చాలా జరుగుతుంది. ఆ నష్టంలో భాగంగా ఈ బోట్లు యజమానులకి ఇది కూడా ఒక నష్టం కింద చూడొచ్చు. అయిగోండి ఆ బోట్లు కూడా శిథిలమైపోయినాయి. అంటే వరదలు రావడం వల్ల మరి ఒకప్పుడైతే గ్రామాలన్నీ కూడా ముంపుకు గురవ్వడం వల్ల అన్ని ఎన్నో సామాన్లు కొట్టుకుని వచ్చేసేవి. అదేవిధంగా ఇప్పుడు మరి గ్రామాలు అయితే ఖాళీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఈ బోటింగ్ పాయింట్ ఇక్కడే కాబట్టి బోట్లు కూడా కొంచెం పాడవడం జరుగుతుంది. భక్తులకి షెడ్లు కూడా రెంట్స్కి ఇచ్చేవారు ఇక్కడ టెంపుల్ ఓపెన్లో ఉన్నప్పుడు. అప్పుడు ఎంతోమంది భక్తులు హాయిగా వచ్చి ఆ షెడ్లలో ఉండి హాయిగా భోజనాలు చేసుకుని హాయిగా అమ్మవారిని దర్శించుకుని హ్యాపీగా వెళ్ళేవారు. ఇప్పుడు ఏంటంటే అవన్నీ మరి ఇక్కడ అధికారికంగా లేదు కాబట్టి ఏదో వచ్చి ఇక్కడ ఉన్న ఆ మునిగిపోయిన షెడ్లలోనే చక్కగా ఏదో మరి అమ్మవారి దగ్గరికి వచ్చాం కాబట్టి అవన్నీ భోజనాలు గట్రా వండుకుని చేసుకుని హ్యాపీగా ఆనందంగా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఎన్ని కష్టాలు పడినా అమ్మవారు దర్శనంతో హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారు పవర్ అటువంటిది. అమ్మవారిని చూస్తే చాలు ఎన్ని ఇక్కడ పడిన కొన్ని సౌకర్యవంతంగా లేకపోయినా మరి అధికారికంగా లేదు కాబట్టి ముంపు ప్రాంతం కాబట్టి సౌకర్యవంతంగా లేకపోయినా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ హాయిగా ఇక్కడి నుంచి భక్తులు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
బాగా చేస్తున్నారు అంకుల్ గారు వీడియోస్.
వీడియోసా
ఓల్డ్ సాంగ్స్ బాగుంటున్నాయి.
ఆంటీ బాగా చేస్తుందా?
ఇద్దరు బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు.
తర్వాత
కోడల్ని ఎలా బాగా.
కోడల్ని ఎలా చూడాలా, అత్తగారు ఎలా ఉండాలా, ఇవన్నీనా? అది కొత్తగా తెచ్చి బాగుందమ్మా.
ఇద్దరు కాంబినేషన్ కూడా బాగుంది అంకుల్ గారు.
Okay okay, very very thank you. ఉంటాను, బాయ్. హాయ్ అమ్మా, బాగున్నా అమ్మా, బాగున్నా. బాగుంటున్నాయంటావా రీల్స్? హైదరాబాద్లో ఉంటున్నామమ్మా.
అదే రోజు చూస్తాను.
ఓకే ఓకే అమ్మా, thank you, thank you very much. Okay అమ్మా, ఓకే ఓకే. హాయ్ అమ్మా. హాయ్ అండి. అయితే వినపడలేదమ్మా, నేను చూడలేదు. అందరూ బాగున్నారమ్మా. చూడండి, ప్రకృతిలో వండు తినడం చాలా హ్యాపీగా ఉంటుంది. మామిడి తోటలో మరి భక్తులు అమ్మవారిని దర్శించుకుని హ్యాపీగా ఇక్కడికి వచ్చి హాయిగా పిల్లలతో వంట చేసుకుని నచ్చిన వంటకాలు వండుకుని చక్కగా ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదంతా మనసుకు చాలా ఉల్లాసంగా ఉంటుంది. కారణం ఏంటంటే రొటీన్గా మనం కిచెన్లో వండు తింటాం, మరి ఇది ఓపెన్ కిచెన్ అంటే ప్రకృతిలో మరి వండుకొని తినడం ఇది గొందూరు గ్రామం అండి. ఇక్కడ ఈ గొందూరు గ్రామం కూడా చాలా బాగుండేది ఈ స్కూలు. మరి అప్పుడప్పుడు భక్తులు వచ్చి ఇక్కడ వంటలు చేసుకుని వెళ్తూ ఉంటారు. ఒకప్పుడు మంచి గిరిజన గ్రామం, చక్కగా ఇక్కడ హ్యాపీగా ఉండేది, ఆనందంగా ఉండేవారు ఇక్కడ జనం అంతా. ఈ గ్రామం ఆడబొడిసే పోసమ్మ అమ్మవారు. జాతర టైంలో ఈ గ్రామానికి ఆడపడుచుని అంటే అమ్మవారిని తీసుకొచ్చి కొన్ని రోజులు ఉంచుకుని అప్పుడు మళ్ళీ తీసుకువెడుతూ ఉంటారు. జాతర టైంలో మట్టుకి అమ్మవారి సొంత గ్రామం ఇది ఆడపడుచు. మరి ఇక్కడికి తీసుకొచ్చి అప్పుడు అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాతే జాతర నిర్వహిస్తారు. పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ ఇదిగోండి, ఇక్కడ వరకు వచ్చింది వాటర్. ఇదంతా దండంగి గ్రామం. ఈ దండంగి గ్రామం ఇదంతా. ఇక్కడ వరకు కూడా పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ రావడం జరిగింది. ఇక్కడ చేపలు కూడా పడతారా శేఖర్? ఇగో మన వాళ్ళు చక్కగా బండి క్లీన్ చేసుకుంటున్నారు. ఏమ్మా బండి క్లీన్ చేసేస్తున్నారా? Very nice. పచ్చని పంట పొలాలు ఉండేవి ఒకప్పుడు. ఎక్కువగా ఇక్కడ మొక్కజొన్న, పొగాకు, మిరప తోటలు ఎక్కువగా పండించేవారు. చాలా సారవంతమైన భూములు ఇవన్నీ. మరి పోలవరం ప్రాజెక్టులో ముంపుకు గురయ్యాయి.